తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల మార్పు విషయంలో chandrababu naidu ఆఖరి నిమిషంలో కూడా అత్యంత కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏపీలో గెలుపే లక్ష్యంగా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అనే లక్ష్యంతో పోరాటం చేస్తున్నామని చెప్తున్న తెలుగుదేశం పార్టీ ఆఖరి వరకు కూడా మార్పులు అనేవి విపరీతంగా చేస్తున్నారు. ఎందుకంటే మీకు ఇరవై రోజులే ఉంది ఎలక్షన్కి, మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు కూడా ఆ ప్లేస్లో మీకు తేల్చుకోలేకపోతే వాళ్ళు ఇరవై రోజుల్లో ఏ రకమైన ప్రచారం చేస్తారు? నిజానికి ఐదేళ్ళలో మూడేళ్ళలో ముందే ఆల్రెడీ కష్టపడి ఉంటే అక్కడ రిజల్ట్ రావటం వేరు, కానీ ఇరవై రోజులు అనేది చాలా తక్కువ time. But still last moments లో కూడా వీళ్ళు మార్పులు అనేవి విపరీతంగా చేస్తున్నారు. అటు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉండగా ఇటు చంద్రబాబు అభ్యర్థుల మార్పు మీద కసరత్తు చేస్తున్నారు. ఉండి సీటు మీద కొంతకాలంగా సాగుతున్నటువంటి సస్పెన్స్ కి తెరపడింది. రఘురామకృష్ణంరాజుని కన్ఫర్మ్ చేసేశారు. ఆ సీటుకి రామరాజుని పిలిపించి మరీ కన్విన్స్ చేశారు. సో రామరాజు, రఘురామరాజు ఇద్దరు కలిసి కూడా ఉండికి సంబంధించినటువంటి క్యాడర్ ని బలోపేతం చేసుకోవడం, ఉత్సాహపరచుకోవడం, ఇక ఎన్నికల సంగ్రామంలో ప్రచారం అనేది స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా మొదలవబోతున్నాయి. అయితే ఈ పరిస్థితుల్లో బీజేపీ పార్టీ నుంచి కూడా చంద్రబాబుకి పైగా ఆయన పుట్టినరోజు రోజు ఒక గుడ్ న్యూస్ అందుతోంది. అదేంటంటే బీజేపీ పార్టీ కూడా ఏపీకి సంబంధించిన ఆఖరి నిమిషంలో ఎటువంటి మార్పులు లేవు, మీరు ఇక ఎన్నికల రంగంలో ఫుల్గా దూసుకెళ్ళిపోవడమే. నరేంద్ర మోడీ కూడా నాలుగు పెద్ద భారీ బహిరంగ సభలకు ఈ రోజు అనుమతి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఒకటి రాజమండ్రి, ఇంకొకటి అనకాపల్లి అనుకుంటున్నారు, మిగతా ఒకటి కడప ఉండొచ్చు అంటున్నారు. సో ఇట్లా రాజాం ఒకటి, రాజమండ్రి ఒకటి, కడప అంటున్నారు, మిగతాది ఇంకోటి కన్ఫర్మ్ అవ్వాలి. నాలుగు భారీ బహిరంగ సభలు కేవలం ఇరవై రోజులు, అంటే ఐదు రోజులు ఐదు రోజుల గ్యాప్ లో ఎలక్షన్ కి ముందు ఒక నాలుగు భారీ బహిరంగ సభలు, అందులో కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నరేంద్ర మోడీ ఒకే స్టేజ్ మీద నిలబడి ప్రజలని మాట్లాడి ప్రజల్ని కన్విన్స్ చేసి మా ఈ కూటమిని గెలిపించండి, ఎన్డీఏ కూటమిని గెలిపించండి అనేసి ప్రచారం చేయబోతున్నారంటే అది మాత్రం చాలా బిగ్ న్యూస్ కిందే కన్సిడర్ చేస్తున్నారు chandrababu naidu. ఓ పక్క సీట్ల సర్దుబాటుకి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు తల తొలగిపోయాయి, కరెక్ట్ గా ఇదే రోజు తొలగిపోయాయి ఆయన పుట్టినరోజు నాడే. అదే రోజు మోడీ నుంచి green signal, complete green signal వచ్చేసింది. నాలుగు సభలు గ్యారంటీగా పెడతాం, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు, మీరు ఇంకా ఆలోచించక్కర్లేదు, మీరు పనులు ప్రారంభించేసుకోండి. దాంతో పాటుగా ఇద్దరు ముఖ్యమైనటువంటి ఆఫీసర్లను ఏపీలో మార్చబోతున్నారని కూడా ఒక గుడ్ న్యూస్ రాబోతుంది ఈరోజు చంద్రబాబు కని వార్తలు వినబడుతున్నాయి. వాళ్ళు ఎవరో కూడా మీకు తెలుసు. కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఈ దిశగా నిర్ణయం తీసుకునే ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది. వాళ్ళిద్దరి మీద కూడా తీవ్రమైన ఆరోపణ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. అయితే వైసీపీ అటువంటిది ఏమీ లేదని వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అనేసి వాళ్ళ వెర్షన్ వాళ్ళకుంది, వీళ్ళ వెర్షన్ ఆరోపణలు వీళ్ళకున్నాయి. వాళ్ళిద్దరి మీద కూడా వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీని మీద కూడా ఈ రోజే నిర్ణయం రాబోతుందనే వార్తలు అయితే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. సో మీరు మీరేమనుకుంటున్నారు ఈ అంశం గురించి, మీకున్నటువంటి ఆలోచన ఏంటనేది కామెంట్ చేయండి.